హాయ్ ఫ్రెండ్స్, ఇవాళనైతే నేను వేసినాం కదా వలలు. నిన్న వీడియో తీద్దామంటే అస్సలకి అంటే అసలుకి వీలు కాలే. ఇలా డబల్ డ్యూటీ అయిపోయింది. ఎందుకంటే మా ప్రాజెక్ట్లో కూడా ఫుల్ వాటర్ వస్తున్నాయి. వాటర్ రావడం వల్ల కంటలు పోతాయని చెప్పేసి నిన్న వలలు వేసి సాయంత్రం పోయి ఫుల్ వర్షం నిన్న సాయంత్రం పోయేసి మళ్ళీ మార్నింగ్ ప్రాజెక్టులోకి పోయి ప్రాజెక్ట్లో చేపలు తీసి ఆ చేపలు కూడా ఇటే పట్టుకొని బేరగాడికి అంటే ఉంటారు కదా, ఆ చేప పడ్డది పడ్డది బొచ్చ పడ్డది. నిన్న తడిసి తడిసి వచ్చిన తడపకు గుంట అబ్బా పీకింది. నిన్న నుంచి అన్నీ ఓడి మీద ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి ఆల్రెడీ నాతో వచ్చిన 10 మంది ఆల్మోస్ట్ దిగేసిర్రు. వాళ్ళ చూసుడు కూడా సగం అయిపోయినచ్చు. నేనే అందరికంటే లేట్గా, ఎందుకంటే నేను ప్రాజెక్టులోకి పోయి అటు నుంచి మళ్ళీ చేపలు తీసుకొని ఇటు వచ్చేసరికి లేట్ అయిపోయింది. డబల్ రూట్ అయిపోయింది. ఎల్పు ఈడ ఖర్చు ఇక వీడియోలోకి వస్తున్నాయి. ఇక చూడండి బొచ్చ 2.5 అవుతుంది, కొద్దిగా ఎక్క పావు కిలో ఎక్క. ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు పడ్డాయి పడ్డాయి అడుగుతుండు, ఇప్పుడు వచ్చినవా అంటుండు. పడ్డాయి రాముడు కూడా. మళ్ళీ ఇవి అలా ఇప్పుడు చూసిన తర్వాత ఇవి ఎత్తి మళ్ళీ పొద్దుల రేపు పొద్దుల సాయంత్రమే మధ్యాహ్నం అట్లా మళ్ళీ ప్రాజెక్టులు వేయాలి వీటిని. ఇక మళ్ళీ రెస్ట్ లేదు, ఇక కష్టం ఇవాళ బాగా రిస్క్ ఉన్నది. నిన్ననైతే మామూలు వర్షం కాదు. వీడియోనైతే మంచిగా క్లారిటీ అయితే వస్తుంది. వీడియో కోసమే ఇక వీడియోస్ కోసమే ఇక ఫోన్ తీసుకున్నాం. వీడియో ఒకటి ఉండే పీకినస్తున్నది ఇది. ఎందుకంటే ఇవి 10 ఏళ్ళ వలలు, 10 ఏళ్ళు అన్నట్లు ఇక కొద్దిగా సైజు కొద్దిగా చిన్నగా ఉన్నాయి చేపలు, అందుకని ఇవన్నీ గారిపోతున్నాయి. చిక్కులు వేసి చిక్కులు తీసుకోకుంటే ఏం కాదు, కానీ మళ్ళీ మన ప్రాజెక్టులు వేస్తే మళ్ళీ టైం బాగా పడుతుంది చిక్కులు తీయాలంటే.
ఇయ్యాల రేపు అట్లా గట్టిగా పడినట్టు వర్షం మా ప్రాజెక్ట్ కూడా రెండుతుంది. కొద్దిగా వలలు ఎత్తుకొని పోతుర్రు వాళ్ళు. మళ్ళీ నేను ఒక్కనే అయిపోతా. తెప్ప నాకు సెట్ కాలేదు, నా తెప్ప కాదు, చిన్నగా ఉన్నా మళ్ళీ వీడియో కూడా వెనుక మొత్తం మునిగిపోయింది చూడండి. నీళ్ళకి వెళ్ళి వస్తుంది, సెంటర్కి వెళ్ళి వస్తుంది సార్. అవి ఎత్తేడుతుండే కానీ చేపలు అయితే లేవు. మొన్న పట్టినప్పుడు అందరికంటే హైయెస్ట్ అందరం అంటే ఒక ఆరుగురం మేము వచ్చినాం. అలా మీదకి వెళ్ళి హైయెస్ట్ వచ్చినాం 2 క్వింటాలు పట్టినప్పుడు. ఇప్పుడు అంతా లేదు సినిమా. నిన్న సాయంత్రం ఇక ఒక 40 కిలోలనే ఫుల్ గాలి. వర్షంకి నాకు ఇంట్రెస్ట్ మొత్తం బీకింది, ఎందుకంటే మనం వచ్చేది వీడియోస్ కోసం కాబట్టి. ఇగో ఇది చూడండి, ఇది బాగా కొద్ది పెద్ద ఉన్నది, 3 కిలోలు అవుతుంది ఖచ్చితంగా. ఈసారి అన్న మరి ఈసారి మొన్న 5-6 వస్తే ఇప్పుడు కరెక్ట్ 10 మంది 11 మంది అయ్యారు. వాళ్ళు కొద్దిగా చిన్న చిన్న వేసి రోలలు చిన్న వేసిర్రు, కలేస్తున్నారు. నేను మొత్తం పెద్ద వేసేసిన. 8 ఏళ్ళయి 10 ఏళ్ళయి, ఇది 10 ఏళ్ళ లైను. అలా పడ్డాయి నిన్న కూడా మంచిగా పడ్డాయి వాళ్ళకు నా లెక్కనే. ఇవాళ చెప్పలేము ఇక, చూద్దాం వాళ్ళ హైయెస్ట్ ఏం కథ, మనకి ఎన్ని డబ్బులు వస్తాయి ఇంత కష్టం చేసినందుకు. లాస్ట్ వీడియోలో, ఎందుకంటే ఒకటే వీడియోలో అన్నీ పెట్టాలంటే కష్టం, టైం బాగా తీసుకుంటుంది. ఆడ ఒకరు పడ్డది, పడుతున్నాయి ఇవి తాళ్ళు చేస్తున్నాయి. ఇగో ఇది కూడా దీని సైజే కాదు అసలు, దోకిలు అవుతుంది మినిమం. దీనికి 2.5 నుంచి పడాల. చిన్న చిన్న ఉన్నది బాగా. ఇప్పటి నుంచి వీడియోలు అప్లోడ్ చేయాలంటే ఈ ఒక తాడు పోయింది మొత్తం.
కొన్ని వీడియోలు అప్పుడు ఏదంటే ఫుల్ ఎంబీలు కావాలి ఇక. ఇది కూడా చిన్నది, 2 కిలోలు. ఇది కూడా చిన్నగా ఉన్నది, పోతూ ఉంటుంది. అబ్బా చిందేమో కడ్డు ఇది సిక్కు వేసి పీకింది. ఇక తాళ్ళు అల్లం తీసుకుంటే ఇలా వేయాలంటే కుదిరేటట్లేదు. ఇక వీడియో చిన్నగా కొడుతుంది. నా తెప్పనైతే పేదగా ఉంటుంది. 2.5 అవుతుంది. ఒక నిమిషం లూజ్ అయినట్టున్నది కెమెరా. తెప్ప మీద ఒక 50 కిలోలు వేసుకోకపోతే మస్తు అయిపోయా. చిన్న ఉన్న చేరు ఒక జానడంత ఉండే అట్లా. ఇంకో బొచ్చ జానంత ఉన్న చేరు పెద్ద బారెడంత అయింది. దాంట్లో ఉన్న చేపలు ఇంత ఫ్రీడమ్ దొరికినాక ఎడబడతాయి అట్లా. అందుకని తక్కువ చూద్దాం. మినిమం ఒక 100 కిలోలు అనుకుంటున్నా, 100 కిలోలు పట్టాలని అనుకుంటున్నా.
100 కిలోలు పడతాయా మరి పడయా? 100 కిలోలు అంటే ఒక 50 బొచ్చలు, ఒక 50 బొచ్చలు అయితే పోపు. ఇంకా మొన్న ఎట్లుండే తెలుసుగా ముళ్ళు నాసు, ఇలా ముళ్ళు నాసు లేదు, ఇంకా మొత్తం అడ్డే మునిగిపోయింది. దా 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 ఇట్లా సైజు మొత్తం సైజు పడాలా, మామస పడాలా, కండ్రే అయింది అది మనకు అట్లయితే లాభం. ఇది కొద్దిగా మళ్ళీ 3 దాకా అవుతుంది. మైక్ నడుస్తుందా? అప్పుడప్పుడు మైక్ కూడా మనం చూసుకోవాలి కదా, ఇంతకుముందు అట్లనైంది. మొత్తం రికార్డింగ్ చేసినాక మైక్ చాలు చేయలే, అంటే అది ఇంతకుముందు అది ఉండే బోయా మైక్, ఇది వైర్లెస్ మైక్ నేనే తీసుకున్నా. అది ఓకే తీసిస్తున్నా, కరెక్ట్ సెట్ కాక అయిపోయి గంగలో అవుతుంది. మొత్తం కష్టపడి తీసిన వీడియో అంతా నాశనం అయిపోతుంది. అందుకని ఇక వైర్లెస్ తీసుకొని మంచిగా చెక్ చేసి పెడుతున్నా. నా ప్రాజెక్ట్ గిన్నె పడేయాలి ఒక 7-8 పీసులు. ఎంత 14 నిమిషాలు అయింది వీడియో. తీసింది తీసినట్టు పెడితే ఫుల్ ఎంబీలు కావాలి. ఇప్పుడు 14 నిమిషాలు అంటే ఏం లేదని నాకు తెలిసి ఒక 15 జీబీలు అయిందచ్చు. 4K video, 4Kలో నడుస్తుంది. బా వస్తుంది.
ఈడ సిక్కు వేసి పీకింది. మీదే ఉన్న సిక్కు వేసుడు పోవుడు. అమ్మా అలా తీసుకునే పోపు ఇక. ఓకే ఫ్రెండ్స్, 10 ఏళ్ళు అయితే అయిపోయినాయి. 10 ఏళ్ళకి దీన్ని పడ్డాయి ఒక 40, 30, 40 కిలోలు పడ్డాయి. ఉంటా మరి నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంకా 8 వేలు ఉన్నాయి, 8 వేలు అవి చూసి అదొక వీడియో ఇస్తా. లాస్ట్కు అమౌంట్ ఎంత వచ్చింది మనకు ఇంత కష్టపడ్డందుకు, ఇక్కడ దాకా వచ్చినందుకు అని చెప్పేసి చెప్తా లాస్ట్కు. ఉంటా మరి, వీడియో వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye bye.